Hi friends, welcome to Venkat vlogs. Sitaramapuram మండలంలో dasara శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు ప్రారంభించారు. మండలంలోని అమ్మవారి ప్రధాన ఆలయాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. సీతారామపురం ప్రధాన వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శాలను విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. ప్రధాన వీధి మొత్తం విద్యుత్ దీపాలంకరణ చేశారు. మీరు చూస్తున్న ఈ అలంకరణ అక్కడిదే. సీతారామపురం అమ్మవారి శాలలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు రోజుకో రూపంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఆలయంలో కలశ స్థాపన పూజలతో గురువారం ఉత్సవాలు ప్రారంభమవుతాయి. నాలుగవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు దర్శనమివ్వనున్నారు. ఈ నెల ఐదవ తేదీన అన్నపూర్ణాదేవి అలంకారంలో, ఆరో తేదీన గజలక్ష్మీదేవి అలంకారంలో, ఏడవ తేదీన తోటోత్సవంలో మోహినీదేవి అలంకారంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు దర్శనమివ్వనున్నట్లు తెలిపారు. ఎనిమిదవ తేదీన త్రిపుర సుందరీదేవి అలంకారం, తొమ్మిదవ తేదీన సరస్వతీదేవి అలంకారం, ఈ నెల పదవ తేదీన మహిషాసుర మర్దిని అలంకారంలో వాసవి కన్యకా పరమేశ్వరి భక్తులకు దర్శనమివ్వనున్నారు. పదకొండవ తేదీన ఉయ్యాల సేవ, పన్నెండవ తేదీన విజయదశమి సందర్భంగా అమ్మవారు నిజరూప దర్శనంలో భక్తులకు కనువిందు చేయనున్నారు. అదే రోజు సాయంత్రం జమ్మి ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఆలయం వద్ద నుంచి శివ సమేత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్లి పడమటి వీధిలోని జమ్మి చెట్టు వద్దకు చేర్చి తిరిగి ఆలయం వద్దకు చేర్చే ఉత్సవంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఆర్యవైశ్య సంఘం నాయకులు ఇప్పటికే చర్యలు ప్రారంభించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.